ఒకటవ తిన గ్రంథము మూడవ అధ్యాయము దావీదనకు హెబ్రోనులో పుట్టిన కుమారులెవరనగా ఇజ్రాయేలియురాలైన అహినోయామునకు పుట్టిన అమ్నేను జ్యేష్ఠుడు కర్మేలియురాలైన అభిగయ్యరునకు పుట్టిన దానియలు రెండోవాడు గెష్యూరు రాజైన తల్మయీ కుమార్తెయేనా మైకాకు పుట్టిన అబ్షాలోము మూడోవాడు హగ్గీతు కుమారుడైన అదోనియా నాలుగోవాడు అబీటలు కనిన షఫట్య ఐదో వాడు అతని భార్య అయిన యగ్లా కానిన్న ఇత్రయాము ఆరోవాడు ఈ ఆరుగురు హెబ్రోన్లో అతనికి పుట్టిరి అచ్చట అతడు ఏడు సంవత్సరములు ఆరు నెలలు ఏలను ఇర్షాలేములో ముప్పది మూడు సంవత్సరములు ఏలను ఇర్షాలేములో అతనికి పుట్టిన వారెవరనగా ఏలు కుమార్తె అయిన వలన కలిగిన సిమ్య శోబాబు నాతాను షలోమోను అను నలుగురు బారు ఎలీషామా ఎలిపెలేటు నోగాహు నెపేగు యాఫియా ఎలీషామా ఎల్యాద ఎలిపెలేటు అను తమ్మండ్రు కుమారులు ఉపపత్నుల వలన కలిగిన వారుగాక వీరందరూ దావీదునకు జననమైరి తామారు వీరికి సహోదరి సొలోమోనునకు రెహబాము కుమారుడు అతని కుమారుడు అబియా అబియాకు ఆశా కుమారుడు ఆశాకు యహోషాపాతు కుమారుడు యహోషా పాతనకు యహోరాము కుమారుడు యహోరామునకు అహస్యా కుమారుడు అహస్యాకు యవాష కుమారుడు యవాష్నకు అమర్స్యా కుమారుడు అమర్స్యాకు అజరియా కుమారుడు అజరియాకు యోతాము కుమారుడు యోతామునకు అహాజ్ కుమారుడు అహాజ్నకు హిజ్కియా కుమారుడు హిజ్కియాకు మనస్షే కుమారుడు మనషేకు ఆమోను కుమారుడు ఆమోనునకు యషియా కుమారుడు యషియా కుమారులెవరగా జ్యేష్ఠుడు యోహానాను రెండోవాడు ఎహోయాకిము వాడు సిద్కియా వాడు షల్లోము ఎహోయాకిము కుమారులలో ఎకున్యా అను ఒకడుండెను అతని కుమారుడు సిద్కియా ఎకున్యా కుమారులు అసీరు షయల్తాయిలు మల్కిరాము పెదయ్య షనజారు యొకమ హోషామా నెబ నెదబ్య పెదయా కుమారులు జరూబ్బాబేలు షిమి జరూబ్బ్బాబేలు కుమారులు మష్యుల్లాము హనన్య షెలోమీతో వారితో సహోదరి అశుభ ఓహేలు బెరక్య హసద్య విషాబే అను మరి ఐదుగురుండరి హసన్య కుమారుడు పెలట్యా ఎషియా రెఫయ్య కుమారులను అర్నాను కుమారులను ఒబోధ్య కుమారులను షకన్య కుమారులను షకన్య కుమారులలో శమయ అను ఒకడుండెను శమయ కుమారులు ఆరుగురు హూష ఈగాలు బరియాహు నయ్యార్య షాపాతు నయ్యార్య కుమారులు ముగ్గురు ఎల్యో ఎనై ఇజ్కియా ఎల్యో ఏనై కుమారులు ఏడుగురు హోదవ ఎల్యాషీబు పెలాయా అక్కూబు యోహానాను దలయ్యా అనాని ఆమెన్